మెకానిక్. ఏ ఎవడ్రా మెకానిక్ అని పిలిచింది? డాక్టర్ నేను, డాక్టర్. బండి స్టార్ట్ చేయన్నా, సౌండ్ విని చెప్పేస్తా ప్రాబ్లం ఏముందో. ఈసీజీకా ప్రాబ్లం ఉంది. ఈసీజీ బోల్తానే మాలూమ్. Engine, clutch, gear. అరే చోటే, మేడంది బండి రిపేర్ చేయాలి. వన్ ఫోర్ త్రీ నెంబర్ కా పానర్దో. హలో సల్మాన్ భాయ్, బండి రిపేర్కి పెట్టిపోయినావు కదా, లోపల మొత్తం పార్ట్స్ మొత్తం దొబ్బింది. మొత్తం ఐదు వేలు. ఏ రిపేర్కి ఐదు వేలు కాదు, పాత సామాన్లోకి వేస్తే ఐదు వేలు కూడా రాదు అని చెప్పింది. అరే చోటే, ఈ చిల్లర సాలగాడు రిపేర్ చేయించుకొని పైసలు ఇయ్యడ్రా బాయ్. ఈసారి వస్తే మొత్తం ఒరిజినల్ పార్ట్స్ పీకి డూప్లికేట్ పార్ట్స్ లగాదేంగే. అరే చోటే, వర్షం వచ్చేలాగా ఉంది, ఈ బండి తీసుకెళ్ళి ఆడ రోడ్డు మీద పెట్టు, మొత్తం కంప్లీట్ వాష్ అయిపోద్ది. జల్దీ జల్దీ. ఏందన్నా బండి స్టార్ట్ అవ్వట్లేదు, పెట్రోల్ లేదా? అరే ఎంటీ బండి తెస్తారా ఎవరన్నా? నిజం చెప్పు, నీ పెట్రోల్ నేను దొబ్బేస్తా అని ఎంటీ బండి తెచ్చినావులే. దొంగనా కొడుకులా కనిపిస్తున్నా కదా నీకు. చల్ దొబ్బే, నేను రిపేర్ చెయ్యా. తోసుకొని పో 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 పో. అరే ఎన్నిసార్లు ఫిట్ చేయించుకుంటావన్నా నీ అద్దం పాస్ గాల. దాన్ని మొహం చూసుకోనికి ఇట్టా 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 తిప్పుతావేమో, అది లూజ్ అయిపోద్ది. అదేమన్నా డ్రెస్సింగ్ మిర్రర్ అనుకున్నావా? వెనకాల బండ్లు వస్తున్నాయో లేదో చూనీకి, నీ మొహం చూసుకొని కాదు. ఏంది మేడం బ్రేక్ పని చేయట్లేదా? మీకు బ్రేక్ ఎందుకు మేడం, మీరు కాలుతోనే ఆపుతారు కదా.